డబ్బులు వేస్ట్ కడుతున్నావు మమ్మీ అన్నాడు.
మా హస్బెండ్కి లాంగ్ డ్రైవ్ తీసుకోవడానికే నేను నేర్చుకుంటున్నాను.
ఇక్కడ భయపడుతూ తడబడుతూ ముందుకు సాగుతున్న ఈ మహిళలందరి ఆశయం ఒక్కటే, అది బైక్ డ్రైవింగ్ నేర్చుకోవడం. హైదరాబాద్లోని నాగోల్ మెట్రో స్టేషన్ సమీపంలోని ఒక డ్రైవింగ్ స్కూల్ వద్ద చదువుకునే అమ్మాయిల నుంచి 50 ఏళ్ల వయసున్న మహిళల వరకు బైక్ డ్రైవింగ్ పై తమ ఆసక్తితో పాటు తమకు అదెంత అవసరమో కూడా వారు పంచుకున్నారు.
మా పాప ఏమన్నా నేర్చుకో మమ్మీ, నీకు కూడా బండి కావాలి కదా, నేర్చుకో, నేను కడతా డబ్బులు, డబ్బుల గురించి టెన్షన్ పడకన్నది. ఇంతకుముందు భయం, చాలా భయం ఉండే. ఇంటి దగ్గర కూడా ట్రై చేసిన, మా హస్బెండ్ నేర్పించిండు కానీ అసలు రాలే. వెనకంగా కొట్టేవాడు నేర్చుకోమా రాకపోతే, కింద పడితే. ఇంకా నీ వల్ల కాదు, నేను నేర్చుకోను, నాకు నేర్పియలేవు, నాకు డబ్బులు కట్టి నేర్పి అంటే నేర్పిస్తున్నాడు.
యాక్చువల్లీ నాకు మా పిల్లలకి పంపించడానికి స్కూల్కి చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా నాకు కూడా నేర్చుకోవడానికి చాలా ఇష్టం ఉంది.
ఎవరిపైనా ఆధారపడకుండా ఆత్మవిశ్వాసంతో బతకాలని వీరు ఆశపడుతున్నారు.
అన్నిటికీ ఉపయోగపడుతుంది కదా బండి నేర్చుకుంటే, ఇంకా బాయ్స్ మీద ఆధారపడేది అవసరం ఉండదు కదా.
ఇప్పుడు ఒకరు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే అరే తీసుకెళ్ళరా అని అబ్బాయిని అడగడం, అమ్మాయిని అడగడం అవసరమా? మనకు వచ్చింది అనుకోండి. కాకపోతే మా పిల్లలే నేర్చుకోమని ప్రోత్సహించారు నాకు. బండి కూడా ఆల్రెడీ ఇప్పించారు కూడా నాకు.
నేర్చుకోండి, బాగుంటది. ఎందుకంటే ఇది బండి నేర్చుకోవటం వల్ల మనకు చిన్న చిన్న పనులు ఆగిపోకుండా ఉంటది. ఎవరిని ఎవరిని ఎదురు చూడాల్సిన పని కూడా ఉండదు. మన పని మనమే చేసుకోవచ్చు.
నాకు పిల్లలను స్కూల్ కాడ డ్రాప్ చేయాలి, తీసుకొచ్చుకోవాలని. నేను ఇంట్లో టీచింగ్ చేస్తా, లైనింగ్స్ అవి తెచ్చుకోవాలంటే మా వారు నూకే అడగాల్సి వస్తుంది. నేను అందుకొరకే నేర్చుకోవాలనుకుంటున్నా.
తేలికగా ఉంటూ తక్కువ వేగంతో నడిచే వాహనాలను నడపడంపై వీరు పట్టు సాధించిన తరువాత పెద్ద వాహనాలపై సాధన చేస్తారు.
భయం ఉన్నది. వచ్చిన రోజులు భయం ఉండే, 2 రోజులు కూడా ఉండే, 3 రోజులు అసలుగా లేదు. నేనే నా అందట్లో ఎంత దూరమో నడుపుకున్నాను. నేను బాగా వాళ్ళు అర్థమైనట్టు చెప్పారు, నేను నేర్చుకున్నాను.
ఇన్ని రోజుల నుంచి నేర్చుకోవాలని ఉన్నది, కానీ నేర్చుకోవాలంటే ఇంటికాడ పెద్ద వెహికల్స్ తో కావట్లేదు. ఇక్కడ చిన్న వెహికల్స్ తో మన వాళ్ళు మంచిగా నేర్పిస్తారు.
ఇదే కదా మనకు ఫస్ట్ బ్యాలెన్సింగ్ రావాలి కదా సార్. డైరెక్ట్ పెద్దదని మనం రిస్క్ లో పడకుండా, బండిని రిస్క్ లో చేయకుండా ఫస్ట్ చిన్నగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూనే కదా పైకి వెళ్తుంటాము.
సోషల్ మీడియాలో మహిళల డ్రైవింగ్ పై వచ్చే ట్రోలింగ్ పై కూడా వీరు స్పందించారు.
చేసిన వాళ్ళంతా వాళ్ళు ఏమొచ్చి నేర్పారు కదండి, మనదేందో మనం స్వతహాగా సొసైటీ.